హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకి మంచి వీడియోతో అయితే వచ్చేసాను. అదేంటి అంటే Container హౌస్. చాలా డేస్ నుంచి చాలా మంది అడుగుతున్నారు, అక్క మీ Container HOME TOUR చేయరా అనేసి. సో ఈ రోజు మీ అందరి కోసం అయితే ఈ వీడియోతో వచ్చేసాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకైతే ఇల్లు అయితే బయట నుంచి ఇలా కనిపిస్తుంది Container మొత్తం. ఇంకా ఇలా రైట్ సైడ్ వెళ్ళాక ఇక్కడ పైకి టెర్రస్ మీదకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇలా ఇచ్చేసాము రైట్ సైడ్ లోని. ఒక గేట్ కూడా ఇచ్చేసాము స్టెప్స్ కి, పైకి ఏమి ఎక్కకుండా. ఇంకా ఈ రైట్ సైడ్ మొత్తం అయితే ఇలా చెట్లు అయితే పెట్టేసుకున్నాము చాలా. అలీకి ఎప్పుడు హాలిడే దొరికినా మేమైతే ఇక్కడికే వచ్చేస్తాము టైం స్పెండ్ చేయడానికి. ఇక్కడ ఉండడం మాకు చాలా ఇష్టము వచ్చి. ఇంకా ఇటు సైడ్ ఈ రైట్ సైడ్ కూడా మొత్తం చెట్లు వేసేసాము. ఇటు సైడ్ ఇటు సైడ్ అన్ని చెట్లు అయితే చాలా వేసాము ఇక్కడ. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ ముందు కూడా ఒక చిన్న గేట్ ఇలా ఇచ్చేసాము, కుక్కలు అవి ఎక్కకుండా పైకి. ఇలా పైకి వచ్చిన వెంటనే ఇది మాత్రం సిట్టింగ్ ఏరియా. నాకు ఈ ప్లేస్ చాలా ఇష్టం. ఇంకా ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇలా హ్యాంగ్ చేసే పెట్టేసుకున్నాం ప్లాంట్స్ కొన్ని. ఇక్కడ ఒక 2 స్టూల్స్ పెట్టేసుకున్నాము కూర్చోడానికి. ఇంకా కిందన కూడా గ్రాస్ మ్యాట్ వేసుకున్నాను లుక్ కోసం, బాగా కనిపిస్తుందని. ఇంకా చాలాసేపు నేను ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడే కూర్చుంటాను వచ్చి నేను ఆలి. లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడైతే నేమ్ ప్లేట్ కస్టమైజ్ చేపించేసుకున్నాను నా ఇష్టంతోని. మా ఇద్దరు నేమ్స్ అయితే ఇలా సెట్ చేసేసుకున్నాము ఇలా. సో ఇప్పుడు ఇంకా లోపలికి ఎంట్రీ అయిపోదాం. ఇదే హాల్. లోపలికి ఎంట్రీ అయిన వెంటనే హాల్, దీనికి అటాచ్డ్ కిచెన్ కూడా ఇచ్చేసాము ఇటు సైడ్. లోపల కూడా ఇలా ఎంట్రీ అయిన వెంటనే ఇలా గ్రాస్ మ్యాట్ అయితే వేసేసుకున్నాను, బాగా కనిపిస్తుంది అనేసి. ఇంకా ఇటు సైడ్ ఏమొచ్చి టీవీ యూనిట్ ఏరియా ఇచ్చేసి. ఇంకా ఈ టేబుల్ మీద పెట్టినవన్నీ నా ఫేవరెట్ అన్నమాట. ఇది నాకు హర్షిత గిఫ్ట్ చేసింది నా బర్త్డేకి. ఇంకా ఈ స్పీకర్ అలీది, అలీ ఫేవరెట్ స్పీకర్ ఇది. సో ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాము.
ఇంకా ఇది బుద్ధ, నాకు నచ్చి కొనుక్కున్నాను ఇది. ఇది కూడా, ఈ బుద్ధ కూడా నాకు గిఫ్ట్ చేశారు నా బర్త్డేకి మా రూమ్మేట్ ఒక అమ్మాయి. ఇంకా ఇది నేను మనాలి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నాను. ఇంకా ఇది మా జిషు పాప నా బర్త్డేకి గిఫ్ట్ చేసింది ఫొటోస్ మగ్ పైన. ఇంకా ఇదేమొచ్చి అలీకి వాళ్ళ ఆఫీస్ లో ఇచ్చారు. ఇంకా ఇటు సైడ్ ఏమొచ్చి ఇది మా పెళ్లికి చేయించుకున్నాము. నా ఫేవరెట్ పిక్చర్ ఇది, సో అందుకనే చేపించి పెట్టుకున్నాము ఇక్కడ. ఇంకా ఇటు సైడ్ వచ్చేసరికి ఈ దండలు పెళ్ళై మాకు 1 ఇయర్ అవుతుంది, నాకు ఇంకా పడేయాలనిపించలేదు, ఎందుకంటే చాలా నచ్చి కస్టమైజ్ చేయించుకున్నాము. ఇది ప్లాస్టిక్ కాదు, రియల్ ఫ్లవర్సే. మొత్తం ఎండిపోయాయి, అయినా నాకు పడేయాలని అనిపించలేదు, అందుకే ఇలా పెట్టుకున్నాను. ఇంక ఇక్కడ సోఫా, దాని పక్కన అది క్రిస్మస్ ట్రీ పెట్టేసుకున్నాము. క్రిస్మస్ కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాము. నేనైతే అన్ని ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకుంటాను కాబట్టి అన్ని ఉంటాయి మా ఇంట్లోని. ఇంకా ఇది కూడా నా ఫేవరెట్, ఇది కూడా నాకు హర్షితనే గిఫ్ట్ చేసింది. దాని స్వహస్తాలతో చేసి ఇచ్చిన గిఫ్ట్ ఇది. ఈ ఫోటో ఫ్రేమ్ నా ఫేవరెట్ ఫోటో ఫ్రేమ్ మా ఇద్దరిది. సో ఇది కూడా చేపించి ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాను. సో అంతే, ఎక్కువ అయితే హడావిడిగా ఏం లేదు, సింపుల్ గా చేయించుకున్నాము ఇల్లు. ఫ్రిడ్జ్ పెట్టేసుకున్నాము. ఫ్రిడ్జ్ లో అయితే ఏం ఉండవు, మేము వచ్చినప్పుడు జస్ట్ వాటర్ బాటిల్స్ పెట్టుకుంటాము. ఇంకా ఇది నా ఫేవరెట్ బొమ్మ, అలీ నాకు గిఫ్ట్ చేశాడు. ఇది మా బుడ్డోడు అనమాట, వాడి పేరు బుడ్డోడు. ఇంకా ఇది కూడా అలీ వాళ్ళ ఆఫీస్ లో అలీకి ప్రెజెంట్ చేశారు ఈ అవార్డు. ఈ చిన్ని కీచైన్ అలీ నా బర్త్డేకి ఇచ్చాడు. సో ఇది హాల్. ఇంకా ఈ పోర్షన్ వచ్చేసరికి కిచెన్. కిచెన్ కూడా ఎక్కువ హడావిడి కబోర్డ్స్ ఏం పెట్టకుండా జస్ట్ కిందన కబోర్డ్స్ ఇలా ఇచ్చేసాం. ఇంకా పైన జస్ట్ 2 రోస్ అయితే ఇలా పెట్టుకున్నాము. ఎక్కువ అయితే ఏం పెట్టుకోలేదు, జస్ట్ ప్లేట్స్ మేము తినడానికి అలా పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ కూడా మా జిషు పాప, ఇది కూడా నా బర్త్డేకి జిషు పాప ప్రెజెంట్ చేసింది. దాని బర్త్డేకి దిగిన పిక్ ఇది.
అదే నా బర్త్డేకి మగ్ మీద ఫోటో ప్రింట్ చేసి ఇచ్చింది. సో ఇది కిచెన్ లో ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇండక్షన్ స్టవ్ పెట్టుకున్నాము. యాక్చువల్లీ నేను అయితే ఇప్పటి వరకు ఈ కిచెన్ అయితే యూజ్ చేయలేదు, ఎందుకంటే అవసరం కూడా రాలేదు ఎప్పుడు. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇంటి పక్కనే కాబట్టి మేము వచ్చినప్పుడల్లా ఫుడ్ మా అమ్మనే చేసి పెడుతుంది. ఒక ఇండక్షన్ స్టవ్ అయితే పెట్టుకున్నాం, ఎప్పుడు యూజ్ చేయలేదు నేను, జస్ట్ పెట్టుకున్నా అంతే. నెక్స్ట్ మా బెడ్రూమ్ లోకి వెళ్ళిపోదాం. సో ఇదే మా బెడ్రూమ్. ఇటు సైడ్ బెడ్, ఇంకా కబోర్డ్, ఓన్లీ డ్రెస్సింగ్ టేబుల్ అంతే. ఇంతకు మించి ఇంకేం పెట్టుకోలేదు మేము బెడ్రూమ్ లోని. సింపుల్ గా నీట్ గా పెట్టుకుందాం అనేసి ఇవే. ఎక్కువ సామాన్లు అయితే ఏం చేయించుకోలేదు ఇక్కడ. జస్ట్ మేము వచ్చి ఉండడానికి మాత్రమే ఏమేం కావాలో అవి మాత్రమే పెట్టుకున్నాము. ఇంకా ఈ కబోర్డ్స్ టూర్ కూడా నేను ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు మీకు నా కలెక్షన్ చూపిస్తాను, అన్ని డ్రెస్ కలెక్షన్స్. ఇంకా హైదరాబాద్ కి ఇక్కడ నుంచి నేను డ్రెస్సెస్ అన్ని తీసుకెళ్తాను. సమ్మర్ వేర్ ఒకటి, వింటర్ వేర్ ఒకటి. సమ్మర్ అయిపోయిన వెంటనే అవి ఇక్కడ పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ వింటర్ వేర్ అలా తీసుకెళ్తూ ఉంటాను. సో అంతకు మించి ఇంకేం లేవు. ఇదే మా బెడ్రూమ్. ఈ డ్రెస్సింగ్ టేబుల్ మీద ఇది నా బర్త్డేకి మా ఫ్రెండ్ అలేఖ్య గిఫ్ట్ చేసింది పిల్లో. ఇంకా దాని పక్కన ఫోటో ఫ్రేమ్ కూడా నాతో వర్క్ చేసే అక్క ఇచ్చింది. నా ట్రాన్స్ఫర్మేషన్ ఉంటది చిన్నప్పటి నుంచి అందులో. సో ఇక్కడ అలీ పర్ఫ్యూమ్స్, నా పర్ఫ్యూమ్స్ అయితే ఇట్లా పెట్టుకున్నాను. ఇవి రెండు నా పర్ఫ్యూమ్స్, ఇది అలీది, ఇది ఒకటి. ఇంకా ఈ జార్ కూడా అర్షిత నాకు గిఫ్ట్ చేసింది. ఇందులో చిన్న చిన్న చిట్టీస్ వేసి ఇచ్చింది. అవన్నీ నేను బుక్ లో స్టిక్ చేసేసుకున్నాను. ఓన్లీ జార్ మాత్రం ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా ఇది కూడా అర్షిత నాకు ఫస్ట్ గిఫ్ట్ చేసింది. ఇది ఈ మగ్, మా ఇద్దరి ఫోటో ఉంటది మగ్ పైన. ఇది నాకు అలీ కొనిచ్చాడు, ఈ చిన్ని బొమ్మ. సో ఇది మా బెడ్రూమ్. ఇంకా ఇటు సైడ్, ఈ లెఫ్ట్ సైడ్ వస్తే అటాచ్డ్ వాష్రూమ్. ఇక్కడ బెడ్రూమ్ లోనే అటాచ్డ్ వాష్రూమ్ చేపించేసుకున్నాం.
ఇక్కడ వాష్ బేసిన్ ఇంకా మిర్రర్, చిన్న మిర్రర్ పెట్టేసుకున్నాం. సో ఇది మా Container ఇల్లు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే చాలా ఇష్టంతో చేయించుకున్నాను ఇల్లు. అంటే పెళ్లికి ముందు నాకంటూ ఒక ఇల్లు ఉండాలి, తర్వాత పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను. సో అందుకనేసి నేనైతే ఇల్లు చేయించుకున్నాను. జూన్ 1st కి అలా నేను దీన్ని అయితే ఇన్స్టాల్ చేసుకున్నాను. జూన్ 30కి పెళ్లి చేసుకున్నాను. సో అమ్మాయిలందరికీ నేను చెప్తుంది ఒకటే, మనకంటూ ఓన్ గా ఏదైనా క్రియేట్ చేసుకున్న తర్వాత, మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాతనే పెళ్లి చేసుకోండి. సో ఇది ఒకటి నా అడ్వైజ్. సో మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.